ఏంది ఇది? ఎక్కడ సామాన్లు అక్కనే వారేసింది ఏంది ఆగమాగం? ఆ డ్రమ్ అక్కనే ఉంది, ఇక్కడ వాళ్ళు మొద్దు తీసుకొచ్చి వారేసిండు. అరే మొత్తం ఇష్టం వచ్చినట్టు చేస్తుంది ఒక్క రోజు ఇంటికా లేకపోతే. అగో ఏమైంది అక్క, నీది నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఆ ఏమైంది? ఏమైంది ఏంది? నువ్వు మా ఇంటి పక్కకే ఉంటావు కదా, నేను ఊరికి పోయేటప్పుడు నీకు చెప్పిన కదా మా ఇల్లును కొంచెం చూసుకోమని. ఆ గడ్డి కూడా మొత్తం ఎట్లా చేసిండు, మా ఇంటి ముంగట మొత్తం ఆ గడ్డి మొత్తం కింద కూడా కొట్టిండు, ఆ డ్రమ్ము ఆడ వారేసిండు. ఆ ఏంది ఇది కూడా మాదే కదా జాగా, మేము లేకపోతే ఇట్లా ఆగమాగం చేసుడు. అరే అక్క నువ్వు భలే చిత్రంగా మాట్లాడతావేంది? ఊళ్ళో చేసిన ఆగప్పనికి నువ్వు నన్నంటే నేను ఎందుకు పడతా చెప్పు? ఆ నువ్వెందుకు పడతావు నేనంటే? పెద్ద తీస్మార్కాన్ ఆడదాని కదా నువ్వు. అరే అక్క మాటలు మంచిగా రాని ముందే చెప్తున్నా, మంచిగా ఉండదు. ఏం మంచిగా ఉండదు ఇంకా? ఇష్టం వచ్చినట్టు నువ్వే చేసినావు, ఇదంతా ఆగమాగం చేసినావు మొత్తం. నీ గొడ్లను తీసుకొచ్చి ఈడ కట్టేసినావు, బర్రెని కూడా కట్టేసినట్టున్నావు ఈడ. ఇంకా మాట్లాడుతున్నావా బాగా? ఊళ్ళు కట్టేసింది అక్క బర్రెని ఇక్కడ, మాకు జాగలేదు ఏంది మా ఇంటి పక్కకు, ఆనే కట్టేసుకుంటాం మేము. మేమెందుకు కట్టేసినాం మా బర్రెని మీ జాగల? బాగా మాట్లాడుతున్నావు. నోరు మొయ్యి ఇంకా నువ్వే గడ్డి దొంగతనానికి వచ్చినావు. అదేంది ఆ గడ్డి ఎక్కినట్టున్నావు, మొత్తం అంతా కింద పడ్డదా? ఆ డ్రమ్మును కూడా ఇష్టం వచ్చినట్టు కింద పడగొట్టినావు. చూస్తా ఉంటే బాగా మాట్లాడుతున్నావు ఏంది దొంగ మొక్కపుదానా, బర్రె మొక్కపుదానా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏమన్నావు బక్క మొక్కపుదానా నువ్వు? ఈ అవ్వ నీ సంగతి చూస్తే ఇవాళ ఎట్లయితే అట్లా ఒక్క గుద్దు గుద్దిందంటే లెవ్వని లేవ్వ దున్న కాడ నుంచి సాట్ల బియ్యం కూడా సెరగకుండా అవుతావు. ఏమనుకుంటున్నావేమో నేను, నువ్వేమనుకుంటున్నావే నీ గురించి? నేను ఒక్క చెంప దెబ్బ కొట్టిందంటే అన్నం తినకుండా అవుతావు, ఆకు పోగ కూడా వేసుకోకుండా అవుతావు. ఏమనుకుంటున్నావేమో నువ్వు నన్ను తిడుతున్నావా? సాట్ల బియ్యం కూడా ఏరు కూడా చక్కగా రాదు నీకు, కూర వండుడు కూడా చక్కగా రాదు. ఆ వంకాయ కూరలు నీళ్ళుగా పోసి వండుతావు. నువ్వు నన్ను తిడుతున్నావా నీ ముఖంకు? ఓ నువ్వు చెప్పకు నాకు. పది రూపాయల పప్పుని పది మందికి వండి పెడతావు మీ ఇంట్లో, నీ గురించి నాకు తెలియదా? పెద్ద చీర కట్టుకోవడం సాత కాదు కానీ పెద్ద సోకులకి పంజాబ్ డ్రెస్ వేసుకొని తిరుగుతుంది, ఇంకా మాట్లాడుతుంది నాతోని. ఏమన్నా దొంగ మొహం నీ సంగతి చూస్తాను ఇప్పుడు. ఓ ఏమైంది మీకు, ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నారు? అరే మొత్తం ఊరంతా అయినా పడుతుంది మీ లొల్లి చల్లకుండా లొల్లికి భూమంటాం కానీ ఏం లొల్లి పెట్టుకుంటున్నావు లొల్లి? ఏమైంది అసలు నాకు చెప్పుండి, ఏం జరిగింది అసలు, ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు? నేను ఉన్నాగా పెద్ద మనిషి, చెప్పు నాకు. అసలు ఏమైందంటే మల్లయ్య బాపు, మేము నిన్న ఊరికి పోయేటప్పుడు ఇగో ఈమెకి చెప్పిపోయినా, మా ఇంటి వెనక మంచిగా చూడండి, ఆగమాగం ఉండద్దు అని చెప్పిపోయినా. అయితే ఇయ్యాలని వచ్చినాం మేము ఊరికి పోయి, వచ్చే వరకు చూడు అలా బర్రెని కట్టేసి ఆ గడ్డి తీసేసింది, అంత ఆగమాగం చేసింది. నేను ఎందుకు చేస్తా బాపు చెప్పు, నాకేమవసరం, గడ్డి నాకు లేదా? నాకు జాగలేదా? నా జాగలో నేను బర్రెని కట్టేసుకున్నా. నువ్వు బాగా మాట్లాడుతుంది నాతో, నీ లొల్లి పెట్టుకుందాం అన్నట్టే ఉన్నది నాకు పొద్దుగాల పొద్దుగాల. ఓ మీ లొల్లి చల్లగుండా ఆపుండి, పొద్దుగాల లేదు తొకల ముఖ ముఖలు చూసుకుంటారు ఇంటి పక్క ఇల్లు, గిట్లనే లొల్లి పెట్టుకుంటారా? ఊళ్ళో బర్రెని కట్టేసినట్టున్నారు, ఆ దొంగని నేను దొరకవతా కానీ మీరు లొల్లి పెట్టుకోకండి. ఊళ్ళు కట్టేస్తారు పెదబాబు, ఈ దొంగ మొహంలో కట్టేసింది నాకు తెలిసే. అట్లనే మాట్లాడుతుంది మళ్ళా, చిన్న బౌరుపుల మనిషి కాదు. ఏమనుకుంటుందో మరి ఈమె గురించి ఈమె. ఓ ఆగుంది మీ లొల్లి సలహా ఉండ, మళ్ళీ అట్లనే లొల్లి పెట్టుకుంటారు. సరే కానీ బీడీలు ఉన్నాయా? బీడీలు ఒక బీడీల కట్టి ఉంది, బీడి దాకా బాగా సేపు అవుతుంది. ఓ బీడీ అన్న పడతా మంచిగా ఓ సెరవు కట్టి ఉంది బీడీ. ఓ దొంగ ముసలోడా, నీకేమన్నా సిగ్గున్నారా? మేము ఈడ లొల్లి పెట్టుకుంటే నీకు వచ్చింది కాకుండా ఇంకా పెద్ద బీడీలు అడుగుతున్నావు. మేము ఏడ చేసినాంరా బీడీలు? ఆ దొంగ ముసలోడా. అవునరా ముసలోడా, నీకేం పని పాట ఉండదా? ఎప్పుడు ఎవరు లొల్లి పెట్టుకుంటున్నా అది ఇది అనుకుంటా తిరుక్కుంటుంటావు ఇంట్లో పంట. పోరా ఈ నుంచి దొంగ నా ముసలోడా. బీడీలు తాగుతారట బీడీలు, బీడీలు తాగి తాగి సత్తవరా నువ్వేదో ఒక రోజు. ఓ పోరాళ్ళు ఎబ్బా అబ్బా ఏం మాటలు మాట్లాడతాను, ఏదో లొల్లి పెట్టుకుంటున్నారు కదా అని ఏదో సంధాయించుదామని నేను వచ్చి ఓ బీడి కట్ట అడుక్కుందామని పోతే ఓరి అవ్వ ఇన్ని మాటలు అనబడుతుంది నన్ను. నీకు అవసరమా ముసలోడా మధ్యలో వచ్చుడు? మేము మేము పక్క పొంట ఇంటోళ్ళం, లొల్లి పెట్టుకుంటాం మళ్ళీ కలుసుకుంటాం. ఆవు మేము లొల్లి పెట్టుకుంటాం మళ్ళీ మాట్లాడుకుంటాం, నీకెందుకురా ముసలోడా మధ్యలో? నువ్వు వచ్చి పెద్ద ఏదో మాట్లాడదామని వచ్చిన టచ్ బీడీల కట్టాడు కాబట్టి. ఈ ముసలోడు పిల్లికి బిచ్చం కూడా అందుకే ఇళ్ళ పంట తిరుక్కుంటా బీడీల కట్ట అడుక్కొని తాగుతా ఉంటాడు. దుకాణంలో ఒక పది రూపాయలు వాడేసి ఓ బీడీల కట్ట కొనుక్కుంటే ఏమవుతుంది? కొనడు అట్లా పైసలు అవుతాయి కదా. అందుకే ఇట్లా మన అట్లాంటి వాళ్ళని బీడీలు చేసేటోళ్ళని అడుక్కుంటుందామని అడుక్కుంటాడు. అవునక్క, అడక్క తినటోని కంటే ఏమన్నాడు దొంగ ముసలోడు, సేవ పుట్టిండు ఊళ్ళే. పోరా పో, పోయి ఊరేసుకోపోరా ఆ చెట్టుకు. బీడీల కట్ట కొనుక్కొని జీవితం ఎందుకురా నీది? సరే పొంతి, నువ్వైతే పో మీ ఇంటికి పో, నేను పోతున్నా మా ఇంటికి. దొంగ ముసలోడు ఇట్లనే ఊరిస్తాడు మనని. ఆ సరే అక్క సరే, అప్పటికి కలుద్దాం మనం, మీ ఇంటికి వస్తుంది నేనే మాట్లాడుకుందాం. సరే సరే సరే, ఇంటికి నువ్వు ఇంటికి. అబ్బబ్బా ఎన్ని మాటలు అన్నారు నన్ను వీళ్ళు, చిన్న ఆడోళ్ళు కాదు అమ్మ తోడు. ఇంకొకసారి ఆడోళ్ళు లొల్లి పెట్టుకుంటే మధ్యలో అస్సలు పోను. ఏదో మాట వరుసకి ఏదో మాట మాట తిప్పుదామనని బీడీల కట్ట అడిగితే కాదు కానీ ఎన్ని మాటలు అన్నారు నన్ను. అమ్మ ఊరేసుకోమని అంటారు ఒకళ్ళు, ఒకళ్ళు ఏమో దొంగ ముసలోడా అని తిడతారు. అమ్మో చిన్న ఆడోళ్ళు కాదు వీళ్ళు. మీరు కూడా ఎవరైనా ఆడోళ్ళు లొల్లి పెట్టుకున్నప్పుడు పోకండి, సరే నా దోస్తులు. వామ్మో నేను పోతాయి ఈ నుంచి.